మీకు వెండర్స్ అన్ని కరెక్ట్ టైంకి ఇస్తున్నారమ్మా? అన్ని
లోకల్ వెండర్స్ సార్, మేమే సార్ తీసుకునేది, మేమే సార్.
లోకల్ మీరే తీసుకుంటున్నారు? బిల్స్ వస్తున్నాయా? రెగ్యులర్గా వస్తున్నాయి. చిక్కీలు మిల్లెట్స్ టైప్లో వచ్చినాయి కదండి ప్రిన్సిపాల్ గారు,
మాకు వెండర్స్ ఏం చేయలేదు సార్, బయట
దీని మీద ఎక్స్పైర్ డేట్ ఏమైనా ఉంటుందా?
ఎప్పటికప్పుడు అయిపోతే లోకల్లో తెప్పించడమే sir.
Egg curry watchman separate ఉన్నారా?
పప్పు ఉన్నారు, డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్ ఇద్దరు ఉన్నారు. మా కొంచెం సైజ్ పెట్టమ్మా.
ఎంతమంది అమ్మా మీరు? నలుగురా? నలుగురా మీరు? బాగా తింటారా పిల్లలు? బాగా తింటారా? మిగులుతుంటుందా ఏమన్నా? పప్పు ఇంకా కొంచెం రుచి చేయాలా. ఆకుకూర బాగుంది కానీ ఇది కొంచెం పప్పు ఇంకా రుచిగా ఉండాలి. మీరు తింటున్న భోజనాలన్నీ ఎలా ఉన్నాయని చెప్పి ఈ రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటాం, పర్యవేక్షిస్తూ ఉంటాం. ఏమన్నా లోటుపాట్లు ఉంటే సవరిస్తూ ఉంటాం. ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా? అంతా హ్యాపీనా? అందరు బాగా కలకలగానే ఉన్నారు. ఎందుకంటే మీలాంటి పిల్లల్ని కొన్ని వేల మందిని చూశాను నేను. కొంచెం మేము ఫేస్లు చూస్తానే కొంచెం అర్థమవుతుంది మాకు. But I think very happy. ఏమి ఇక్కడ ఏమైనా బాగలేనివి ఉన్నాయా వంటలు? ఏం లేదా? చెప్పండి. ఒకటి ఒక బ్రేక్ఫాస్ట్ మారుస్తాను నేను. ఉప్మానా బద్ధశత్రువా? ఐకమత్యమే మహాబలం. కొంతమంది ఉప్మా అంటా ఉన్నారు, కొంతమంది కిచిడి అంటా ఉన్నారు. రెండు రెండు చెడై చెడి రేవడైపోతుంది. కాబట్టి ఒకటే ఫిక్స్ కండి. ఏంటి మళ్ళా లేదా ఐకమత్యం? ఉప్మా చేతులు ఎత్తండి. ఉప్మానే క్లోజ్, చాప్టర్ క్లోజ్. ఏం కావాలి మీకు? మళ్ళా పది రకాలు చెప్తారా? నేనే డిసైడ్ చేయనా? ఏ జిల్లా వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎక్కువ? అంతా ఎన్టీఆర్ డిస్ట్రిక్టేనా? ఎగ్ ఫ్రైడ్ రైస్ ఓకేనా? ఎగ్ ఫ్రైడ్ రైస్, కానీ ఆ రోజు ఎగ్ ఉండదు మీకు.
ఆ ఎగ్స్ అన్ని కొట్టి కొంచెం ఉప్మా పిండి బదులు మనం ఏమడుగుతా ఉన్నాం మీ మేడమ్స్ను, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ, కొంచెం ఆనియన్స్, ఈ రెండు అడుగుతా ఉన్నాం. ఉప్మా రవ్వ బదులు ఆ రవ్వ ప్యాకెట్లు పంపించామని చెప్దాం. ఉప్మా కదా కదా, కిచిడి కదా, కిచిడి కదా, ఉప్మానే కదా. ఆ ఉప్మా రవ్వ బదులు మనకు రైస్ ఇస్తాం. ఎందుకంటే రైసు చాలా తక్కువ ఛార్జెస్కు మనకి ఇస్తారు, వన్ రూపీ ఇస్తారు కిలో. వన్ రూపీ కాబట్టి మనకు అదేం పెద్ద డబ్బులు కాదు. ఆ రైస్ మేనే మేనేజ్ చేయొచ్చు. ఆ ఉప్మా పిండి బదులు ఆనియన్స్, కొద్దిగా ఆయిల్, మొత్తం అన్నం ఉడకబెడతారు. అది మామూలుగా ఏమంటారు, పొరుటు అంటారు, పొట్టు అంటారు, మీరేమంటారు? పొరుట, ఎగ్ పొరుటు చేసి రైస్ వేసి దాంట్లో అంతా మిక్స్ చేసి పెడతారు. ఓకేనా? ఎప్పుడు మీకు థర్స్డే, వెనస్డేనా? రేపు మార్నింగే, Thursday Thursday morning Thursday morning మీ మేడం మీతో వీడియో తీపిస్తారు. బాగుంది అంటే బాగుంది, లేదంటే మళ్ళా ఉప్మానే గతి. ఓకేనా? ఓకే, మీకు వచ్చినందుకు చిన్న గిఫ్ట్ అది. ఇంత మంచి గిఫ్ట్ ఇస్తా ఉన్నాం, ఇంత మంచి అకామిడేషన్ ఇచ్చినాం, ఇన్ని కోట్ల డబ్బులు మీకోసం ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. డబ్బులు కలెక్ట్ చేస్తున్నారా మీ దగ్గర? లేదు కదా. మరి మీరేమి అలా మంచి పిల్లల్లాగా, మంచి మేధావుల్లాగా ఎదిగి మంచి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మీరు మంచి చేయాలి. మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ థర్స్డే నుంచి వస్తూ ఉంది. మీ కోరిక నెరవేర్చినాం, మా కోరిక మీరు నెరవేర్చారు. ఎన్ని హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి టెన్త్ క్లాస్ ఇక్కడ last year? Four fifty five, four fifty four. లాభంలే చూడ, ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేయాలా? చేస్తారా? ఈసారి చేస్తారా? ఫైవ్ నైంటీ ఫోర్ అచ్యుతాపురం అనే గ్రామంలో ఒక జెడ్పీ హై స్కూల్లో నిన్న మేలో వచ్చిన రిజల్ట్ వచ్చాయి. ఫైవ్ నైంటీ ఫోర్ పెద్ద అచీవ్మెంట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళకి ఇస్తున్న ప్రాధాన్యత, డిజిటల్ బోర్డ్స్ వచ్చాయా? ఎంతో అభ్యున్నతిలో పోతా ఉంది. దీన్ని క్యాచ్ చేసుకోవాలా మీరు, దీన్ని వాడుకోవాలా, మంచిగా పైకి రావాలా. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేసి మా అమ్మ ఏం చేస్తుంది ఇంటికాడ, మా నాయన ఏమైనా పనికి పోయిండో లేదో, మా తమ్ముడు ఏం చేస్తున్నాడో లేదో, మొన్న పోయినప్పుడు జ్వరం అన్నారు, ఈ ఆలోచనలు వద్దు. ఇక్కడ మీరు వచ్చింది చదువుకోవడానికి. ఒక ఆదివారం తప్ప మిగతా రోజులు మీకు పనులు ఉన్నాయా? ఆదివారం మీ సొంత పనులు, బట్టలు, క్లోత్స్ అవి ఇవి వాష్ చేసుకుంటారు, అవునా? వేరే పనులు ఏం లేవు కదా. వేరే పనులు ఏమైనా చెప్తున్నారా? బాగుంది కదా, సంతోషంగా ఉన్నారు కదా. ఓకే, మీ తల్లిదండ్రుల ప్రేమను, ఇష్టాన్ని వాడిని వదిలేసి మీరు హాస్టల్స్కి వచ్చారంటే మీ చదువుల కోసం. మీకు చిన్న చిన్న బియ్యం ఇచ్చారు చూసారా, నోట్లో పెట్టుకోండి అవి.
నోట్లో పెట్టుకున్నారా? పెట్టుకోలేదా? పెట్టుకోండి, ఏం కాదులే, నేను పెట్టుకున్నా, పోతే అందరం పోదాం. నమ్మలేరా? పగిలాయా? ట్రై చేయండి. మీ లాలాజలంలో కొద్దిసేపు నానబెడితే మెత్తగా అయిపోతాయి. ఏంటివి తెలుసా? ఫోర్టిఫైడ్ రైస్, కెన్నల్స్ అంటారు వీటిని. ఓకే, ఇవి ఫిఫ్టీ కేజీ బ్యాగ్లో మీకు వచ్చే ఫిఫ్టీ కేజీ బ్యాగ్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కలుపుతారు. కిలోకి పది గ్రాములు వస్తాయి. ఇవి కొంచెం కడిగినప్పుడు తేలినట్లుంటాయి, నమిలితే గట్టిగా ఉంటాయి. కాబట్టి వీటిని ప్లాస్టిక్ బియ్యం, రబ్బర్ బియ్యం అని ఏదేదో అపోహలు పడ్డారు. కానీ ఇవి ఫోర్టిఫైడ్ రైస్, చాలా విటమిన్స్ ఉన్నాయి వీటిల్లో. Okay, folic acid, vitamin B twelve, iron, బియ్యపొడితో తయారు చేసిన ఒక పదార్థం ఇది. మనిషి తయారు చేసిన పదార్థం, రైతు పండించిన పంట కాదు. ఇది వండితే, అన్నం ఉడకబెడితే కరిగిపోతుంది, మెతుకులాగా చేతికి దొరకదు. అందుకే గంజి వంచకూడదు అని చెప్పి చెప్తాం మేము. సరికి సరి నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి అన్నం. ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఈ జూలై నుంచి మీకు మన హాస్టల్స్లో అందుబాటులోకి తెచ్చింది ఏపీ స్టేట్ గవర్నమెంట్. మన జగనన్న చాలా ఇష్టంగా చాప కింద నీరులా మీ ఆరోగ్యాలను కాపాడుతూ ఉన్నాడు. ఈ చాలా ఉపయోగం ఇవి. మీరు మంచి స్ట్రైట్ కూర్చోండి. ఇలా కూర్చోవాలంటే ఏం కావాలి? Back back bone strength on అవుతుంది ఈ విటమిన్స్ వల్ల. మీ హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది. హిమోగ్లోబిన్ అంటే తెలుసు కదా. నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మెమరీ పవర్, జ్ఞాపక శక్తి బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ జూలై నుంచి ప్రతి ప్రతి బయట కూడా P D S, public distribution system, free బియ్యం ఇస్తున్నారు కదా, అవి కూడా ఇవే ఇస్తూ ఉన్నారు. ఇవి కలిపినట్టు ఇస్తూ ఉన్నారు. గతంలో లేదు ఇది. ఓన్లీ మధ్యాహ్న భోజన పథకంలో అంగన్వాడీ సెంటర్స్లో ఇచ్చేవాళ్ళు. ఒక ఆరు జిల్లాలలో పైలట్ కార్యక్రమం కింద ఇచ్చేవాళ్ళు. కడప, అనంతపూర్, కర్నూలు, శ్రీకాకుళం, ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు డిస్టిక్, వైజాగ్, ఈ ఆరు జిల్లాల్లో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో ఇస్తున్నారు, మీకు ఇస్తున్నారు. ఓకే, ఏమేమి విటమిన్స్ ఇవి చెప్పండి. ఈ క్వశ్చన్ మీకు యూజ్ అవుతుంది, అందుకు చెప్తున్నా గట్టిగా. Vitamin B twelve, iron, folic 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 acid గుర్తుపెట్టుకోండి బాగా. వీటి వల్ల ఉపయోగాలు, బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, గర్భిణీ స్త్రీలకు పిండం బాగా గట్టిగా బలపడుతుంది, బిడ్డ బాగా. ఇవి వీటి ప్రత్యేకత. ఓకేనా? ఎప్పుడైనా చెప్తారా? మీ ఇంటికి పోతే తేలుతాయి కొంచెం. మీ అమ్మ వాళ్ళకి చెప్పండి, అమ్మ అవి పడేయద్దు, అట్లే ఒడిసి పట్టుకొని లేకపోతే జాలీలో ఎత్తుకొని మళ్ళీ ఉడకబెట్టాలి, గంజి ఉంచొద్దండి, చాలా మంచిది మా సార్ చెప్పినారు అని చెప్పి చెప్పాలి. ఓకేనా?
అందరికి చెప్పాలి, ఇది బయట అందరికి తెలియాలి. మనకిచ్చే బియ్యంలో మీ ఇంట్లో ఉంటాయి కదా రేషన్ బియ్యం, ఫ్రీ బియ్యం, దాంట్లో వెతికితే కన్నా దొరుకుతాయి ఇవి. అట్లా చూస్తే దొరుకుతాయి, తేలాడతాయి. తేలాడినప్పుడు ఈ ప్లాస్టిక్ బియ్యం అని మీ పేరెంట్స్ తీసి పడేస్తారు. లేదు, ఇవి చాలా మంచిది. అరవై అరవై ఐదు రూపాయలు పెట్టుకుంటుంది ప్రభుత్వం వీటి. మామూలు బియ్యం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది రూపాయలు పెట్టుకుంటుంది మీకు ఇచ్చేటివి, ఫ్రీగా ఇచ్చేటివి. ఇవి అరవై ఐదు రూపాయలు పెట్టి ప్రభుత్వం కొని మన యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు హాఫ్ కిలో కలుపుతుంది. ఓకేనా? బాగా చదువుకుంటారా? బోర్ వచ్చిందా? ఆకలి అవుతుందా? Okay, all the best all of you. Be careful, take care of your future. Bye. In case of emergency మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఫుడ్ కమిటీ చైర్మన్ ఈ విధంగా మార్చారని నేను చెప్తాను. Please.
Good morning sir, my name is Prasanna Kumari. I'm studying tenth class in K G B V Rangapuram. మొన్న విజిట్ చేసినప్పుడు అయితే మెనూ ప్రకారం బ్రేక్ఫాస్ట్లో మాకు ఉప్మా, గురువారం ఉప్మా ఉండేది సార్. ఆ ఉప్మా బదులుగా మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నారు సార్. ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది సార్. మేము హ్యాపీగా ఉన్నాం sir. Super sir, thank you sir.
Revati, I'm studying second year B I P C in K G B V Rangapuram. As your plan, you visited our college, K G B V Rangapuram. So you implemented uh, fried rice instead of upma. So thank you for us, sir, for implementing uh, fried rice instead of upma. It consists of calories, proteins, fibers, numerous proteins. So thank you for us. It is a delicious food item. So we enjoyed it a lot. Thank you, sir, for implementing fried rice instead of upma. Thank you.
I'm studying junior B I P C in K G B V Rangapuram college. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మాకు బ్రేక్ఫాస్ట్ అన్నీ నచ్చాయి సార్. కానీ గురువారం గోధుమ రవ్వ ఉప్మా తినడానికి మాకు నచ్చట్లేదు. మీరు పోయినసారి మా స్కూల్కి విజిట్కి వచ్చినప్పుడు మాకు గోధుమ రవ్వ ఉప్మా నచ్చట్లేదని చెప్పాం సార్. దాని బదులు మీరు మాకు ఫ్రైడ్ రైస్ని అలాట్ చేశారు. దానివల్ల చాలా న్యూట్రిషియస్ వాల్యూస్ కూడా ఉన్నాయి సార్. దానివల్ల మేము అందరం బాగా తింటున్నాము. Thank you sir.